కాబట్టి నువ్వేం చేయాలా? నేను చెప్పినట్టు చెయ్యి. ఏం చెయ్యి? అదో ఒక జనం వచ్చారు, వాళ్ళని ఏం చేయాలి? అందరిని నువ్వు శపించాలా. అది ఎందుకు శపించాలా? నేను నీకు లంచం ఇస్తున్నా, అది నేను నీకు ఘనత చేస్తున్నా, నీకు ఘనత ఇస్తున్నా, బంగారం ఇస్తున్నా, వెండి ఇస్తున్నా, కాబట్టి నా నిమిత్తం, నేను ఇచ్చిన లంచం నిమిత్తం వాళ్ళని నువ్వేం చేయాలా? శపించాలా. ఎవరిని? ఆశీర్వదించబడిన వాళ్ళు కదా. ఆశీర్వదించబడిన వాళ్ళు ఏం చేయాలంటున్నాడు? శపించమంటున్నాడు బాలాకు. ఎందుకు? లంచమిచ్చి. ఎందుకంటే ఆ బిలాము ఏం చెప్తే అది కదా. అలాగా శపిస్తే ఆయన శపం వచ్చేస్తుంది, దీవిస్తే దీవం వచ్చేస్తుంది అంట. కాబట్టి ఇప్పుడు డబ్బులు ఇచ్చి లంచం ఇచ్చి ఆ యొక్క శపించు అంటున్నాడు, శపించు అంటున్నాడు. బిలాము లంచానికి లొంగిపోయాడు, లంచానికి లొంగిపోయి వెళ్ళాడు. కానీ దేవుడు ఆ శాపాన్ని ఏం చేశాడు? ఆశీర్వాదకరంగా మార్చాడు. అయితే చివరికి బిలాము తను తీసుకున్న లంచానికి న్యాయం చేయాలి కదా అని చెప్పేసి ఆ యొక్క బాలాకుకి ఒక దుష్ట సలహా ఇచ్చాడు. దుష్ట సలహా ఇచ్చాడు కదా. ఏంటి ఆ సలహా? స్త్రీలను ఎరగాబెట్టు అని కదా. మోయాబు స్త్రీలను ఎరగా పెడితే వాళ్ళు మోయాబు స్త్రీలతో వచ్చి పాపం చేసి పూజ చేస్తారు. అప్పుడు దేవుని కోపము వాళ్ళ మీద పడిపోయిద్ది. అప్పుడు ఆటోమేటిక్గా ఎవడు తెలియకుండానే వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు. బిలాము బోధ అనుసరించువారు నీలో ఉన్నారు. వీళ్ళు లంచమిస్తే బోధను భయంకరమైన బోధలు చేస్తారు వీళ్ళు. కనుక లంచమిచ్చి శాపాన్ని తీసుకురావాలని ఇష్టపడ్డాడు బాలాకు. అంతేనా? ఇంకా కొంతమంది చూడండి, మొదటి సమూయేలు 8వ అధ్యాయం, మొదటి సమూయేలు 8వ అధ్యాయము 3వ వచనం. మొదటి సమూయేలు గ్రంథం 8వ అధ్యాయం.
వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి.
ఎవరు? సమూయేలు పిల్లలు, కుమారులు. అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక ధనాపేక్షకులై లంచములు పుచ్చుకొని ఏం చేస్తున్నారు? న్యాయం తిప్పేస్తున్నారు. ఎవరు వీళ్ళు? సమూయేలు కుమారులు. అది సమూయేలు వంటి జీవితం వీళ్ళకి రాలే, సమూయేలు వంటి నడవడిక ప్రవర్తన వీళ్ళకి రాలా. వీళ్ళు లంచానికి అంటే ధనాపేక్ష, ధనానికి అలవాటు పడ్డారు. ధనాపేక్షకులై అనుంది. ధనాపేక్షకులై లంచములు పుచ్చుకొని ఏం చేస్తున్నారు? న్యాయాన్ని అన్యాయంగాను, అన్యాయాన్ని న్యాయంగా తిప్పివేశారు. అది సమూయేలు కుమారులు.
అంతేనా? చూడండి, ఇంకొక మాట చూద్దాం. నెహెమ్యా గ్రంథం 6వ అధ్యాయం. నెహెమ్యా గ్రంథం 6వ అధ్యాయము. అక్కడ నెహెమ్యా దేవుని పనిలో నిమగ్నమై ఉంటే ఆయన పనిని చెడగొట్టడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. ఆ ప్రయత్నాల్లో ఒక ప్రయత్నం ఏంటి అని అంటే చూడండి, 6వ అధ్యాయం 10వ వచనము నుండి, అటు తర్వాత మెహతబేలునకు పుట్టిన దెలయ్య కుమారుడైన షెమయా యొక్క ఇంటికి వచ్చి తిని అతడు బయటికి రాకుండా నిర్బంధింపబడెను. తలుపులు వేసుకొనేదము రండని చెప్పగా, నేను నా వంటి వాడు పారిపోవచ్చునా? ఇంత వాడనైనా నేను నా ప్రాణమును రక్షించుకొనుటకైనను గర్భాలయమున ప్రవేశించవచ్చునా? నేను అందులో ప్రవేశింపనంటని. దేవుడు అతన్ని పంపలేదని టోబియాయు సన్బలట్టును అతనికి లంచమిచ్చినందున నా విషయమై ఈ ప్రకటన చేసినని టోబియాయు సన్బలట్టును లంచమిచ్చారు కదా. లంచమిచ్చి ఏం చేసినారు? వాళ్ళు నెహెమ్యా మీద చెడు వార్త పుట్టియటానికి 13వ వచనంలో ఉంది చూడండి. ఇందువల్ల నాకు భయం పుట్టగా నేను అతడు చెప్పినట్లు చేసి పాపములో పడుదునని అనుకొని నా మీద నింద మోపునట్లుగా నన్ను గూర్చి చెడు వార్త పుట్టించుటకు వారు అతనికి, అది నెహెమ్యాను గురించి చెడు వార్త పుట్టించటానికి, నెహెమ్యాను గురించి ఆ యొక్క పాపంలో పడేటట్లు ఆ యొక్క నింద మోపటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈనాడు లంచమిచ్చి నెహెమ్యాని దేవుని పని చేయకుండా చెడగొట్టడానికి ఎన్ని ప్రయత్నాలో. నెహెమ్యా మీద టోబియా సన్బలట్టులు ఎన్ని ప్రయత్నాలు చేశాడో, ఎన్ని ప్రయత్నాలు. ఆ మందిరం, ఆ గోడ, ప్రాకారపు గోడ కట్టకుండా దాదాపుగా 2వ అధ్యాయం మొదలుపెట్టి, మొదటి అధ్యాయంలోనే స్టార్ట్ అవుతుంది, రెండో అధ్యాయం, క్షమించండి, రెండో అధ్యాయం మొదలుపెట్టి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎవరు? ఈ టోబియా సన్బలట్లు. అందులో ఒక ప్రయత్నం ఏంటంటే లంచము ఇచ్చి, అది కదా. కనుక లంచం ఇచ్చి, అదండి ప్రియులరా, దేవుడు లంచగొండి కాడు కదా. కాబట్టి లంచమిచ్చి ఏమైనా చేద్దామనుకుంటే కుదరదు. యెహెజ్కేలు గ్రంథం 22వ అధ్యాయం 12వ వచనం. యెహెజ్కేలు గ్రంథం 22వ అధ్యాయం 12వ వచనం చూడండి.
నన్ను మరిచిపోయి నరహత్యకై లంచం పుచ్చుకొని వారు మీలోనున్నారు. అప్పిచ్చి వడ్డీ పుచ్చుకొని నీ పొరుగువారిని బాధించుచు నీవు బలవంతముగా వారిని దోచుకొనుచున్నావు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. నీవు పుచ్చుకొనిన అన్యాయ లాభమును నీవు చేసిన నరహత్యలను నేను చూచి నా చేతులను చరుచుకొనుచున్నాను. 14 నేను నీకు శిక్ష విధించబోవు కాలమున ఓర్చుకొనుటకు
ధైర్యము నీ హృదయమునకు కలదా?
సహించునంత బలము నీకుండునా?
యెహోవానగు నేనే.
నేను నీకు శిక్ష విధించబోవు కాలమున అంటాడు. కనుక లంచం ఇచ్చి న్యాయం త్రిప్పివేయుట, పక్షపాత బుద్ధులు చూపించుట, దౌష్ట్యము కలిగి ఉండుట, ఇవన్నీ కూడా దేవునిలో లేవు. కనుక యెహోషాపాతు ఆయన న్యాయాధిపతులను నియమించి వారిని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. జాగ్రత్త న్యాయాధిపతులారా, మీరు మీ దగ్గరకు వచ్చే వ్యాజ్యములను తీర్పు తీర్చేటప్పుడు దేవుని భయం కలిగి ఉండి దేవుడు జాగ్రత్తగా మీతో ఉన్నాడని జాగ్రత్తగా విచారించి మనుషుల నియమమును బట్టి కాక దేవుని నియమమును బట్టి, యెహోవా నియమమును బట్టి తీర్పు తీర్చండి. కనుక పక్షపాతం చూపించబాకండి, అన్యాయపు తీర్పు తీర్చబాకండి, దౌష్ట్యమునకు లోనవ్వబాకండి. కనుక నరుని ముఖము చూచి న్యాయమును మార్చబాకండి, లంచగొండులు కాబాకండి. సో యెహోషాపాతు ఎంత గొప్ప ఆ ఉజ్జీవాన్ని తన దేశంలో తీసుకురావాలని ఇష్టపడుతున్నాడు చూడండి. న్యాయ పరిపాలన జరిగించాలని ఇష్టపడుతున్నాడు చూడండి. సో మొట్టమొదట ప్రజలందరినీ దేవుని వైపు తిప్పాడు. రెండోది, ప్రతి పట్టణంలో న్యాయాధిపతులను ఏర్పరిచి వారిని హెచ్చరిక చేశాడు. ఏమని మనం ఇప్పుడు దాకా ధ్యానించినాం. మూడోది ఇప్పుడు ఏం చేశాడు అంటే రండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథం 19వ అధ్యాయం 8వ వచనం చదవండి.
మరియు తాను యెరూషలేమునకు వచ్చినప్పుడు
ఇప్పుడు యెరూషలేముకు వచ్చాడు. యెరూషలేమునకు వచ్చినప్పుడు
యెహోవా నిర్ణయించిన న్యాయములు జరిగించుటకును సందేహాంశములను పరిష్కరించుటకును యెహోషాపాతు లేవీయులలోను యాజకులలోను ఇశ్రాయేలులో పితరుల ఇండ్ల పెద్దలందరిలోను కొందరిని నియమించి వారికి ఇలాగున ఆజ్ఞాపించెను.
ఇప్పుడు యెరూషలేముకు వచ్చిన తర్వాత యెరూషలేములో సుప్రీంకోర్టును ఏర్పాటు చేస్తున్నాడు ఆయన. సుప్రీంకోర్టు అంటే ప్రతి పట్టణంలో డిస్ట్రిక్ట్ కోర్ట్స్ ఉన్నాయి. అక్కడ న్యాయాధిపతులకు హెచ్చరిక చేశాడు. ఇప్పుడు యెరూషలేముకు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టుని ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళకి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? 9వ, వారికి ఇలాగ ఆజ్ఞాపించాను, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారై నమ్మకముతోనూ యథార్థ మనసుతోనూ వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాడు, మీరు నమ్మకంగా ఉండాలా, యథార్థ మనుషులు అని చెప్పి 10వ వచనంలో చెప్తున్నాడా. నరహత్య గురించి కానీ, ధర్మశాస్త్రమును గురించి, ధర్మమును గురించి, కట్టడలను గూర్చి, న్యాయ విధులను గూర్చి ఆయా పట్టణాల్లో నివసించు మీ సహోదరులు తెచ్చు ఏ సంగతినే కానీ
మీరు విమర్శించినప్పుడు
మీ మీదకి మీ సహోదరుల మీదకి
కోపము రాకుండానట్లు వారు యెహోవా దృష్టికి ఏ అపరాధమును చేయకుండా వారిని హెచ్చరిక చేయవలెను.
వారిని హెచ్చరిక చేయాలి. మీరు మీ దగ్గరకు వస్తాయి ఆయా పట్టణాల్లో నుండి నరహత్య కావచ్చు, తర్వాత ధర్మశాస్త్రమును గురించి కావచ్చు, ధర్మమును గురించి కావచ్చు, కట్టడలను గురించి కావచ్చు, న్యాయ విధులను గురించి కావచ్చు, ఆయా పట్టణాల్లో నుండి మీ సహోదరులు తీసుకొచ్చే ఏ సంగతిని గురించైనా మీరు విచారించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీరు కానీ సరిగా తీర్పు తీర్చకపోతే ఏమైందంట? కోపం వస్తుంది. ఎక్కడి నుంచి? యెహోవా దృష్టికి ఏ అపరాధం మీ సహోదరుల మీదకి కోపం రాకుండానట్లు వారు యెహోవా దృష్టికి ఏ అపరాధం చేయకుండా వారిని ఏం చేయాలా? హెచ్చరిక చేయాలా. అదండి న్యాయమును గురించి, ధర్మశాస్త్రమును గురించి, దేవుని ఆ యొక్క కట్టడలను గురించి, విధులను గురించి చెప్తా ఉంటే ఇప్పుడు కోపం వస్తుంది, మనకు కోపం వస్తుంది. మాకు చెప్పాలా మీరు, అవసరమా కదా? మనమేమో న్యాయమును గురించి, కట్టడలను గురించి, పద్ధతులను గురించి, క్రమమును గురించి చెప్తే మనుషులకు కోపం వస్తుంది. కానీ జాగ్రత్త, చెప్పకపోతే ఎక్కడి నుంచి కోపం వస్తుందంట? దేవుని యొద్ద నుండి కోపం వస్తుంది. అది తట్టుకోలేం కదా. యెహోవా యొద్ద నుండి కోపం దిగి వచ్చిందంటే ఇంకా అది మనము ధైర్యం ఉందా నీకు అన్నాడు ఇందాక యెహెజ్కేలు గ్రంథంలో. ఏమన్నాడు యెహెజ్కేలు గ్రంథంలో? నీకు ధైర్యం ఉందా? నేను నీకు శిక్ష విధించే సమయంలో నీకు ధైర్యం ఉందా తట్టుకోవటానికి అన్నాడు. జాగ్రత్త. కనుక వాళ్ళని హెచ్చరిక చేస్తున్నాడు. సుప్రీంకోర్టు జడ్జెస్ని ఏర్పాటు చేసి మీరు యథార్థంగా నమ్మకంగా ప్రవర్తించాలా, ఆయా పట్టణాలన్నింటిలో నుండి మీ దగ్గరకు వచ్చే వాద్యాల విషయంలో మీరు కూడా జాగ్రత్తగా ఉండి తీర్పు తీర్చాలా అని చెప్పి ఆయన చివరిగా ఏం చేస్తున్నాడు చూడండి, 11వ వచనమా. మరియు ప్రధాన యాజకుడైన అమర్యా యెహోవాకు చెందు సకల విషయములను కనిపెట్టుటకు మీ మీద ఉన్నాడు. యూదా సంతతి వారికి అధిపతియు ఇష్మాయేలు కుమారుని జబద్యా రాజు సంగతుల విషయంలో పైవాడుగా ఉన్నాడు. లేవీలు మీకు పరిచారకులుగా ఉన్నారు. ధైర్యం వహించుడి, మేలు చేయుటకై మీతో కూడా యెహోవా ఉండును.
ఇప్పుడు చివరిగా ఏం చేశాడు అంటే, అక్కడ ప్రధాన యాజకుడు ఉన్నాడు, లేవీయులు ఉన్నారు, రాజు సంగతుల విషయంలో ఎవరున్నారంట? జెబద్యా ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ ఏర్పరిచి ఆయన ఏం చేస్తున్నాడంటే, ధైర్యం వహించుడి, మేలు చేయుట యెహోవా మీతో కూడా, అది కదా, మేలు చేయుటకై మేలు చేయండి. సో అది న్యాయాధిపతులకు చెప్తున్నాడు, మేలు చేయండి, కీడు చేయొద్దు కదా. కీడు చేస్తే దేవుని కోపం పరలోకం నుండి వచ్చి కుమ్మరించబడుతుంది అని హెచ్చరిక చేస్తున్నాడు. కనుక ఎంత అద్భుతమైన రాజు ఈ రాజు, యెహోషాపాతు రాజు. 19వ అధ్యాయంలో తను తిరిగి దెబ్బతిని చేయకూడని సహవాసం చేసి తిరిగి వచ్చిన తర్వాత, ప్రవక్త ద్వారా హెచ్చరిక చేయబడిన తర్వాత తన జీవితంలో తన పట్టణాలన్నింటిలో తిరిగి ఎఫ్రాయిం మొదలుకొని బెయేర్షెబా వరకు తిరుగుతూ మొట్టమొదట అనేకులను దేవుని వైపు తిప్పాడు. రెండవది, ఆయా పట్టణాలన్నిటిలో న్యాయాధిపతులను నియమించి వారికి హెచ్చరిక చేశాడు. ఏం హెచ్చరిక చేశాడు అనేది మనం చూసాం 7, 8, 9 వచనాలలో. సో యెహోవా యందు దౌష్ట్యం లేదు, యెహోవా పక్షపాతి కాడు, యెహోవా లంచం పుచ్చుకునేవాడు కాడు. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండి తీర్పు తీర్చండి, దేవుని భయము కలిగి ఉండండి. కనుక దేవుని భయము కలిగి తీర్పు తీర్చండి. తర్వాత మూడోది, యెరూషలేముకి వచ్చి అక్కడ న్యాయాధిపతులు నియమించి వారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. కనుక నమ్మకంగా యథార్థమైన మనసుతో ఉండి మీరు జాగ్రత్తగా తీర్పు తీర్చండి అని వాళ్ళకి చెప్పినాడు. చివరిగా ఇద్దరు మనుషులను ఏర్పరిచి ధైర్యంగా ఉండండి, కనుక మీరు ధైర్యం వహించండి, యెహోవా మీతో కూడా ఉంటాడు. ఎప్పుడుంటాడు? కీడు చేస్తే ఉండడు మీతో, గుర్తుపెట్టుకోండి. కీడు చేస్తే మీతో ఉండడు. కీడుకు ఎగబడితే దేవుడు మీతో ఉండడు. కీడు చేయు వారికి దేవుని ముఖము విరోధముగా ఉంటుంది కదా. ఆ మాట చదువుకొని మనము ముగించుకుందాం. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 11వ వచనము నుండి. మీరు వచ్చిన మాట అందరం చదువుదాం. కీర్తనల గ్రంథం 34:11 నుంచి. పిల్లలారా, మీరు వచ్చిన మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. బ్రతకు గోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతకు గోరువాడు ఎవడైనా నున్నాడా? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కీడు చేయటం మాని సమాధానం వెతికి దాన్ని. యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి ఉన్నవి. దుష్క్రియలు వారి జ్ఞాపకం భూమి మీద నుండి యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది. యెహోవా సన్నిధి ఎవరికి? దుష్క్రియలు అంటే కీడు చేసేవారు. యెహోవా సన్నిధి అని ఉంటుంది. ఇక్కడ మొదటి పేతురు అదే మాటల్ని ఇక్కడ ఎత్తిపట్టి రాస్తా మొదటి పేతురు 3:12 ఏమంటాడో చూడండి. ప్రభు కన్నులు నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. కానీ ఏంటంట? ప్రభు ముఖము కీడు చేయవారికి విరోధంగా ఉంటుంది. మేలు చేయుటకై మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉండును. ధైర్యం వహించి మేలు చేయండి, కీడుకు చేయబాకండి. కపటమైన మాటలు కనుక చెడ్డ మాటలు, ఆ యొక్క భయభక్తులు లేని విషయాలు అన్నిటిని తొలగించుకొని దేవుని సన్నిధిలో మనము ఎదుగుదాం. యెహోషాపాతు తన జీవితంలో ఒక గొప్ప విషయాలన్నిటినీ తన ప్రజలకు నేర్పించి తను కూడా భయభక్తులు కలిగి పూనుకుంటూ వచ్చినాడు. కాబట్టి మనం కూడా అలాంటి విషయాల్లో పట్టింపు కలిగి, జాగ్రత్త కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి మేలు చేయుచు, దేవుని సన్నిధిలో ఎదుగుచు దేవుని మహిమ తీసుకురావాలి. అదే దేవుడు కోరుకునే విషయము. అట్టి విషయాల యందు దేవుడు మనల్ని స్థిరపరిచి మనల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవ, యేసుక్రీస్తు ప్రభు నామంలో మరోసారి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి వేళ బైబిల్ పఠనంలో మాకు సహాయపడినందుకు స్తోత్రాలు. యెహోషాపాతు జీవితాన్ని మేము పరిపరి విధాలుగా ధ్యానించే భాగ్యం మాకు కలిగించారు. యెహోషాపాతు దైవభక్తి గల రాజుగా తను ఉంటూ వచ్చాడు. యెహోషాపాతు తండ్రి తన జీవితంలో ప్రభువా నీ మార్గాల్లో నడుచుకున్నాడు. యెహోషాపాతు తండ్రి తను గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చాడు. దేవుని ధర్మశాస్త్రాన్ని ఇచ్చి ఆయా పట్టణాల్లో బోధించడానికి కొరకై అనేక మందిని పంపించాడు. అయితే తన జీవితంలో ఆహాబుతో వియ్యమంది కొంత నష్టపోయి ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. అయితే ఇప్పుడు తను తప్పించబడి తన దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని, న్యాయమైన ఉజ్జీవాన్ని తీసుకొస్తూ వచ్చాడు. కాబట్టి గొప్ప భక్తిగల రాజుగా మేము ఆ వ్యక్తిని చూస్తూ ఉంటున్నాము. కాబట్టి మా జీవితాల్లో కూడా ఎంతో జాగరూకులమై భయభక్తులు కలిగి న్యాయవంతుడైన దేవుడు ఉన్నాడు అని ఎరిగి ప్రభా మరి పక్షపాత బుద్ధి, భేదాభిప్రాయాల బుద్ధి తండ్రి, దౌష్ట్యము, లంచగొండితనము, ఇలాగా దేవుని భయం లేని స్వభావం, కీడు చేయు స్వభావము కనుక ఇలాంటివన్నీ మా జీవితాలను తొలగించుకొని ప్రభా నీ మార్గాల్లో వర్ధిల్లేవారంగా మమ్మల్ని చేయండి. నీతి న్యాయములు నీ సింహాసనములకు ఆధారములండి తండ్రి. కాబట్టి దేవునికి ఏమి ఆ యొక్క పక్షపాతం ఏమి లేదు. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియలు చొప్పున తీర్పు తీరుస్తును అని మీరు హెచ్చరిక చేస్తూ వచ్చారు. కాబట్టి అలాగా మీ హెచ్చరికలను పొంది ప్రభా మేము భయభక్తులు కలిగి మేలు చేయుచు నీ మందిర ఆవరణంలో నాటబడి వర్ధిల్లేవారంగా ఉంచమని ప్రార్థిస్తూ నీ వాక్యాన్ని దీవించి మా హృదయాల్లో ఫలింప చేయమని వచ్చిన బిడ్డలకై వందనాలు. వారి పరిచర్యంతలో సహాయపడ్డారు, మీ స్తోత్రం. రేపు క్లీనింగ్ మినిస్ట్రీ, ఆదివారం ప్రభుదిన పరిచర్య, సండే స్కూల్, యూత్ మినిస్ట్రీ అన్నింటిలో సహాయపడుతూ రమ్మని ప్రార్థన చేస్తూ మీకే అప్పగించుకుంటూ ప్రభా అనారోగ్యం ఉంటున్న బిడ్డలను స్వస్థపరుస్తూ రండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయపడండి. ఫిబ్రవరి 5వ తారీఖు అజయ్ వివాహంలో కూడా సహాయపడుతూ రండి. మేలుకై సమస్తం సమకూర్చి జరిగించుకోండి. గత దినాల్లో జతపరచబడిన బిడ్డలందరికీ కూడా తోడుగా ఉండండి. వారి కుటుంబాలను ఆత్మీయంగా కట్టండి. ఉద్యోగ బాధ్యతల్లో ఉంటున్న ప్రియులకు సహాయపడండి. సరళకు వాళ్ళ అమ్మగారు సంతోషమ్మ గారిని మీరు సంపూర్ణంగా స్వస్థపరచండి. వారి ఆరోగ్యకరమైన రెక్కల క్రింద సహాయపడుతూ రండి. ఇలాగా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కొరకు సహాయం చేయండి. ప్రభా ఐఐటి ఫస్ట్ సెషన్ రాసే బిడ్డలు రాసినారు, కొంతమంది ఇంకా రాయబోయే బిడ్డలు ఉన్నారు, వారికి కూడా తోడు. ఐజాక్ ఎబినేజర్ తను కూడా బీపీటీ 2 ఎగ్జామ్స్ రాశారు, ఇంకా 2 ఎగ్జామ్స్ ఉన్నాయి నెక్స్ట్ వీక్లో సహాయపడండి. ప్రాక్టికల్ ఎగ్జామ్స్లో సహాయపడండి. అలాగే ప్రభా మరి ఇంకా నీ బిడ్డలైన వారికి తోడై ఉండి మీ నామం మహింపరుచుకుంటూ రండి. ఆ ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ మా రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సావాసమును చేరువచ్చిన మనకు చెదురువును సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడయ్యుండును గాక. ఆమేన్.
నీతి న్యాయముల
ప్రీతి తోడా నీ ప్రజలకు నీతి న్యాయముల ప్రీతి తోడాని ప్రజలకు నీతి న్యాయ మూలానేమో, నీతి న్యాయముల నేమో స్తుతింప నిరతంబు, స్తుతింప నిరతంబు. ఆకాశ మహాకాశంబులు పట్టనీయా చర్యాకరుడా, ఆకాశ మహాకాశంబులు పట్టనీయా చర్యాకరుడా. అందరికీ ప్రైజ్ లార్డ్.